ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. వివాహం ఆలస్యంగా ఎందుకు అవుతుంది? ఇది ఇప్పుడు పాపం చాలామందికి జరుగుతుంది, చాలామందికి జరుగుతుంది. పూర్వకాలం అయితే అష్టవర్ష భవేత్ కన్యా అని చెప్పేసి 8 సంవత్సరాల వయసులో పూర్వకాలం వివాహం చేసేవారు. అయితే ఇప్పుడు అది మనకి చట్టసమ్మతం కాదు. చట్టం ఎలా చెప్తే అలా చేయాలి. కాబట్టి ఇప్పుడు ఏమవుతుంది, వివాహం 35 సంవత్సరాల వరకు కూడా ఆడపిల్లకి వివాహం అవ్వడం లేదు. ఇది మీరు గమనించి ఉండొచ్చు. 20 సంవత్సరాల అయితే ప్రారంభించిన వాళ్ళు 35 సంవత్సరాల దాకా వివాహం అవ్వని వాళ్ళు కూడా ఆడపిల్లలు ఉన్నారంటే అది మీకు ఆశ్చర్యంగా ఉంటుంది. అది ఆడపిల్లలు కావచ్చు, మగపిల్లలు కావచ్చు. ఎందుకు అసలు ఆలస్యం అవుతుంది వివాహం? అందరూ కంగారు పడతారు, అందరూ చేయాలని అనుకుంటారు. కాస్త నాకు ఓపిక ఉండగానే నేను మా అమ్మాయికి పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నానండి, మానవులతో ఆడుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి అనుకుంటారు అందరూ. అయితే ఇది అందరికీ సాధ్యమా, అందరికీ అదృష్టం ఉంటుందా అంటే మనం చెప్పలేము. అసలు వివాహం అనేది వధువుకి కానీ వరుడికి కానీ ఎందుకు ఆలస్యం అవుతుంది అంటే, ఒకటి కుజుడు శుక్రుడు ఈ రెండు కూడా వాళ్ళ యొక్క జాతకంలో బలంగా ఉండాలి. కుజబలం ఉండాలి, శుక్రబలం ఉండాలి. ఈ రెండు కూడా బలంగా ఉన్నప్పుడు వాళ్ళకి సకాలంలో వివాహం అవుతుంది. అలా కాకుండా కుజ శుక్రబలాలు లేకపోయినట్లయితే వాళ్ళ యొక్క వివాహంలో అనేకమైనటువంటి ఆలస్యాలు జరగడం, వివాహం దగ్గర దాకా వచ్చి ఆగిపోవడం, అనేక రకాలైనటువంటి విఘ్నాలు అన్నమాట. నిశ్చితార్థమైపోయిన తర్వాత కూడా ఆగిపోతాయి కొన్ని, పీటల మీద పెళ్ళిళ్ళు కూడా ఆగిపోతాయి. దీనికి గల కారణం ఏంటంటే కుజ శుక్ర బలం లేనివి. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ చెప్తున్నాను చూడండి. కుజ శుక్రులు ఎప్పుడూ కూడా కలవకూడదు. ఎవరి జాతకంలో అయినప్పటికీ కూడా కుజుడు శుక్రుడు ఒకే రాశిలో ఉండకూడదు. అలా ఉన్నట్లయితే కూడా వివాహానికి ఆలస్యం అవ్వడానికి ఒక కారణం అయితే, అసలు పూర్తిగా వివాహం కాకుండా ఉండడానికి కూడా అవకాశాలు ఉన్నాయి ఇలా ఉన్నట్లయితే. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అవన్నీ ఏంటంటే, భిన్న రాశులలో ఉంటేనే మంచిది. కుజుడు కానీ శుక్రుడు కానీ ఒకే రాశిలో ఎప్పుడూ ఉండకూడదు. అలా ఉన్నట్లయితే వాళ్ళకి తప్పనిసరిగా వివాహం ఆలస్యం అవ్వడం, వివాహంలో సమస్యలు రావడం, పీటల మీద దాకా పెళ్ళి వచ్చి ఆగిపోవడం, నిశ్చితార్థమైన తర్వాత కూడా ఆగిపోవడం, పెళ్ళి అయిన తర్వాత కూడా విడిపోవడం, ఇలాంటివి జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కారణం ఏంటంటే కుజుడు శుక్రుడు బలం లేనట్లే అనమాట ఒకే రాశిలో ఉంటే.
అలాగే కుజ దృష్టి కూడా శుక్రుడికి ఉండకూడదు. శుక్రుడిని కుజుడు ఎట్టు పరిస్థితిలో చూడకూడదు. కుజుడికి 3 దృష్టిలు ఉంటాయి, 4, 7, 8. శుక్రుడు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా కుజుడు చూడకూడదు. కుజుడు చూసినా కూడా ఇలాగే జరుగుతుంది. కుజ శుక్రులకి కావలసినటువంటి జాతకాలు కానీ, కుజ దృష్టిపై శుక్రుడికి దృష్టి ఉన్న జాతకాలు కానీ ఇవి కొంచెం వివాహం ఆలస్యం అవడానికి అనేక రకాలైనటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇది గమ్ముని ఇలా ఉన్నప్పటికీ కూడా అవతల వాళ్ళు కొద్ది జాతకాన్ని పరిశీలిస్తారనమాట, కొంచెం డెప్త్కి వెళ్ళిపోతారనమాట. ఇలా కనుక ఎవరికైనా కుజ శుక్రులు కలిసినా, కుజుడి యొక్క దృష్టి శుక్రుడికి ఉన్నా వాళ్ళకి ఏమవుతుంది, ఏమో ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎట్లా ఉంటుందో, లేదా ఈ అబ్బాయిని పెళ్లి చేసుకుంటే ఎట్లా ఉంటుందో అని ఏదైనా ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళ జాతకాలు బాగా పరిశీలిస్తారనమాట. అటువంటి వాళ్ళు తప్పనిసరిగా పరిహారాలు చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఇటువంటి వాళ్ళు ఎప్పుడు కూడా 20 ఏళ్ల వయసులోనే అటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే వాళ్ళకి త్వరగా వివాహం అవుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క దాంపత్యం కూడా బాగా ఉంటుంది. ఒకరిని ఒకరు అర్థం చేసుకునేటువంటి విధంగా ఉంటారనమాట. కాబట్టి ఎక్కడైనా సరే ఎప్పుడైనా సరే శుక్రుడికి కుజుడి యొక్క దృష్టి ఉండకూడదు. అలా ఉన్నప్పుడు దీనివల్ల 30-40 సంవత్సరాల వరకు కూడా వివాహం అవ్వనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. 30-40 సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత విడిపోయినటువంటి వాళ్ళు కూడా ఉంటారనమాట. దీనికి కేవలం కారణం కుజుడి యొక్క దృష్టి అనమాట. అంటే శుక్రుడు శుభగ్రహం, వైవాహిక జీవితాన్ని చక్కగా నడిపేటువంటిది, ఆనందంగా నడిపేటువంటిది, ఒకరినొకరు పెనవేసుకుని దాంపత్య సుఖాన్ని పొందేటువంటి వాడు శుక్రుడు, ఇచ్చేటువంటి వాడు శుక్రుడు. కానీ అటువంటి శుక్రుడి మీద కుజుడి యొక్క దృష్టి పడకూడదు. అందుకే కుజ శుక్రుడు ఒక చోట ఉండకూడదు, శుక్రుడి మీద కుజ దృష్టి ఉండకూడదు. అలా ఉన్నప్పుడు వాళ్ళు తప్పనిసరిగా పరిహారం చేసుకున్నట్లయితే వాళ్ళ యొక్క దాంపత్య జీవితం చాలా చక్కగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుని అప్పుడు వివాహం చేసుకున్నట్లయితే అన్ని రకాలుగా కూడా బాగుంటుంది. శుభం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murthy 9440989496.